బుధవారం రోజు ఆయన హాజరవ్వాలి అని చెప్పి చెప్తున్నారు. అంటే ఒకళ్ళ తర్వాత ఒకటి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, వంశీ గారు నెక్స్ట్, లేకపోతే వీళ్ళ తర్వాత ఈ క్యూలో ఎవరున్నారు అనే దాని మీద నెక్స్ట్ క్యూలో vijayasaireddy గారు ఉన్నారనుకోవచ్చా? లేకపోతే ఇది ఏదైనా ముందుకెళ్ళే అవకాశం ఉంటుందా? ఎందుకంటే కాకినాడ సీపోర్ట్కి సంబంధించి వ్యవహారంలో ఏమైనా ప్రమేయం ఉన్నాయి దానికి అని చెప్పి కొన్ని వార్తలు వచ్చాయి సార్. ఎలా చూస్తారు సార్? ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో?
అంటే ఇప్పుడు
కక్షా రాజకీయాలు అంటారా, లేకపోతే ఈ చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనే డైలాగ్కి మీరు కన్ఫైన్ అవుతారా? ఏం చెప్తారు?
మీరు విశాఖపట్నంలో ఇక్కడ ఉన్నారనుకోండి, వెంటనే బయలుదేరి మీరు వందే భారత్ ట్రైన్ ఉంది, అది ఎక్కండి. అది ఎక్కిన తర్వాత విజయవాడ తిరుగుతుంది. అక్కడి నుంచి బయలుదేరి మరొక ట్యాక్సీ ఏదో తీసుకుని లోకేష్ గారి ఆఫీస్కి వెళ్ళండి.
ఓకే.
అక్కడ ఎక్కడో లాకర్లోనే ఎక్కడో పెట్టుంటారు, ఏదో అని అడిగి ఒకసారి ఆ పుస్తకం చూసి ఆ వివరాలు తెలుసుకుంటే మంచిది. నాకేం తెలుస్తుందండి మీరు ఎక్కడ ఉన్నారు ఏంటో, మీరు అదేమన్నా అంతే తప్ప అది కాదు.
ఎర్ర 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 సముద్రంలో లాగా
ఎర్ర పుస్తకం ఎర్రటి టేపులో ఉందో కానీ కక్ష సాధింపు అనేది మంచిది కాదు. కానీ
కాదు సార్, సార్ మీరు కాదు సార్, ఒకటి
రాజకీయాల్లోకి మహిళలను తీసుకొచ్చి సొంత కాదండి తల్లిని అందరినీ దుర్మార్గంగా విమర్శిస్తే ఎవరు ఊరుకుంటారు? దానికోసం అధికారం దుర్వినియోగం చేయమని అంటలేదు, కానీ ఎవరు ఊరుకుంటారండి? తల్లి కంటే దేవత ఈ ప్రపంచంలో ఎవరున్నారు? ఇంకా మీ చాలామంది నాకు ఎవరు దేవతలు లేరండి. నాకు ఉన్న మొట్టమొదటి ప్రత్యక్ష దేవత తల్లి, తర్వాత సావిత్రిబాయి పూలే, తర్వాత మిగతా వాళ్ళందరూ.
ఓకే.
అలాంటి మా వరకు అలాగే వాళ్ళకు కూడా అంతేగా ఉంటారు కదండి. ఎవరు ఊరుకుంటారండి? ఇక మిగతా రాజకీయ కక్షలు అనేది వేరే సంగతి. ఇక vijayasaireddy గారికి కూడా సీపోర్ట్ విషయంలో డెఫినెట్గా వస్తాయని అనుకుంటున్నారు. కానీ వెంటనే వారు చేయాల్సింది ఇమ్మీడియట్గా విశాఖపట్నంలో మార్నింగ్ ఫ్లైట్ ఉంది, ఆయన ఎక్కడో తెలియదు, ఎక్కేసి అహ్మదాబాద్లో ఫ్లైట్ దిగాలి. ముంబైలో మంచి దిగిన తర్వాత అక్కడి నుంచి అహ్మదాబాద్ నుంచి కొంత దూరంలో పటేల్ గారు ఉంటారు, కర్సన్భాయ్ పటేల్ గారు ఉంటారు.
Jump.
ఆయన సారథ్యంలో నిర్మా వాషింగ్ పౌడర్ అని ఫ్యాక్టరీ నడుస్తుంది.
Washing powder Nirma.
ఆ నిర్మా దగ్గరికి వెళ్ళి ఆ వాషింగ్ పౌడర్లు చేరి బీజేపీలో జాయిన్ అయిపోతే ఎవడుకుందండి ధైర్యం ఇచ్చేది? ఎవరికి ఎవరిస్తారండి? అడ్డంగా బూతులు తిట్టినాళ్ళే తీసుకొచ్చి ఎమ్మెల్సీలు కాదు మంత్రివర్గం చేస్తారు, ఉప ముఖ్యమంత్రులు కూడా చేస్తారు కావాలంటే.
ఎమ్మెల్సీలు ఇస్తుంటే. ఓకే.
గుజరాతీలో ఆర్డర్ ఉండాలంతే. ఆదానీ గారు అంటే అడ్డంగా దాష్టికం చేసే బ్యాచ్ వాళ్ళిద్దరు మనుషులు ఏం చెప్తే ఆ ఆర్డర్ గుజరాతీ భాష ఇస్తే చదువు ఈ మధ్య నేర్చుకున్నట్టున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రముఖులందరూ గుజరాతీ భాష నేర్చుకున్నట్టున్నారు.
ఓకే. గుజరాతీ.
గుజరాతీలో ఎలా ఉండాలి, తెలుగు భాష గురించి పట్టించుకోవడం మానేశారండి. తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం ఇవన్నీ కూడా లాకర్లో పెట్టేసి అక్కడ దాసేశారు. అంతే గుజరాతీ భాషలో ఆలోచిస్తున్నారు. గుజరాతీ వేత్తలకు అందరికీ సాక్షాంగ నమస్కారం పెడుతున్నారు గుజరాతీ మార్వాడి పెద్దలకి. తప్పని అంటలేదు, వాళ్ళ ఇష్టం అది. అందువలన vijayasaireddy గారు తొందరలోనే ఉత్తర భారతీయ జనతా పార్టీలో చేరతారని వార్త వచ్చింది. How far it is true I don't know అండి. అది చేరిన తర్వాత వాళ్ళ కర్సన్భాయ్ పటేల్ గారి ఫ్యాక్టరీకి వెళ్ళి ఒకసారి వాషింగ్ పౌడర్ అని చేసుకుంటే పాత అయిపోయిన తర్వాత బీజేపీలో జాయిన్ అయితే ఇలాంటివి రావు. నేను రమ్మని సజెషన్ ఇవ్వట్లేదు వారికి.
ఓకే.
కానీ వారు కూడా మామూలుగా ఎక్కడ కనపడినప్పుడు అందరినీ బాగానే పలకరిస్తారు. Chandrababu నాయుడు గారిని పలకరిస్తారు, మమ్మల్ని పలకరిస్తారు, ఆ వ్యక్తిగత గౌరవాలు ఉంటాయి. కానీ ఆ ట్విట్టర్ ఎవరు హ్యాండిల్ చేశారు కానీ అది కానీ
అసలు ఆయన మీద ఒక ద్వేషం రావడానికి కారణమే ట్విట్టర్.
ఆ ట్విట్టర్ని మరి ఆయన చూసే కానీ ఎవరు ఇస్తేనే జగన్ గారి దృష్టిలో బాగుంటుందని అనిపించి ఒకటి ఆయన పెట్టి పెట్టారు, లేకపోతే ఎవరు పెట్టి ఆయన వాడిన పదజాలం దయచేసి ఆలోచించుకోవాలి.
ట్విట్టర్ చావుకొచ్చింది కదా.
నా మీద వయసులో పెద్ద ఆయన కూడా తప్పు, చాలా తప్పు చేశారు. అలా చేయకూడదండి. విమర్శలు ఉంటాయి, పొదునైన విమర్శలు ఉంటాయి, పరుషంగా విమర్శలు ఉంటాయి, అసభ్యంగా వెళ్ళకూడదు. అంటే రఘురామకృష్ణరాజు గారు వెళ్ళారంటే ఆయన వెళ్ళటం కూడా తప్పే. ఒక రాజ్యసభ సభ్యులు అంటే పెద్దల సభ, ఒక లోక్సభ సభ్యుల మధ్యన ఎలాంటి విగ్గు దగ్గర నుంచి ఇంకా నేను ఆ భాష మాట్లాడకూడదు. అది ఇంకా దారుణంగా ఎక్కడి దాకా వెళ్ళిపోయిందండి, ఒకళ్ళ మీద ఒకళ్ళు, మంచిది కాదు. అందువలన vijayasaireddy గారిది కాదు, ఇంకా లిస్టులో చాలామంది ఉండొచ్చు, పెద్దిరెడ్డి గారు ఉండొచ్చు, నా ఒంటి మీద రోమం పీక్కోమన్న పేరు నాని గారు ఉండొచ్చు, కొడాలి నాని గారు ఉండొచ్చు, జోగి రమేష్ గారు హస్తం పడేసినట్టు అంటున్నారు, నాకు తెలియదండి, రోజా గారు ఉండొచ్చు, ఇంకో ఎవరిని ఉండొచ్చు, అది నాకు తెలియదు.
ఓకే.
బట్ వన్ థింగ్ అండి, చట్టాన్ని మీరు కాపాడండి, చట్టం మిమ్మల్ని కాపాడుతుంది.
కాబట్టి
ధర్మాన్ని మీరు కాపాడండి, ధర్మో ధర్మరక్ష, అది మిమ్మల్ని కాపాడుతుంది. దుర్వినియోగం చేయటాన్ని మాత్రం చూడొద్దు. ఇవాళ అధికారులు ఉంటే రేపు పొద్దున వాళ్ళు ఇంకా ఒకవేళ అధికారం శాశ్వతం కాదు, ఇంకొక వాళ్ళు వచ్చి ఇంకొక ఇవాళ ఉత్తర భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుందండి, తనకు నచ్చని వాళ్ళందరినీ ఇలాగ ఇనుపుల్లలుగా చేసి ఆడిస్తుంది, తోలుబొమ్మలాట. దాని మీద ఆంధ్రప్రదేశ్ హక్కులకు తాకట్టు పెట్టేటట్టు మాత్రం వ్యవహరిస్తున్నారు వీళ్ళందరూ చాలామంది.
ఓకే సార్, ఒకటి సార్, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏదైతే అరెస్టులు జరుగుతున్నాయో చిన్న చిన్న వాటిల్లోనే తిట్టారని పోసాని కృష్ణమురళిని ఇంకోటి చేశాడని.
ఇది మంచిది కాదని భావిస్తున్నాను. కృష్ణమురళి గారిని ఎందుకు అరెస్ట్ చేశారో తెలుసా? కళ్యాణ్ బాబు గారిని ఆయన ఇప్పుడు ఆయన కళ్యాణ్ బాబు గారి ఫ్యాన్స్ ఇప్పుడు వన్ సైడ్ ఉంది, ఫ్యాన్స్ మాత్రం విపరీతంగా తిడతారు. ఆయన ఆఫ్ చేయాల్సిన బాధ్యత మేము ఖచ్చితంగా కళ్యాణ్ బాబు గారి మీద కానీ, లేకపోతే బాలకృష్ణ గారి మీద కానీ, లేకపోతే ఇంకొకరు రామ్ చరణ్ గారు కానీ, లేకపోతే అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ మీద పెట్టి సో ఉంది వాళ్ళ మీద మా సంబంధం లేదంటే రోడ్డు మీద తిట్టేవాళ్ళు కాదండి, వార్నింగ్ ఇవ్వాలి, దూరం పెట్టాలి.
ఓకే.
అందువలన కృష్ణమురళి గారు చెప్పింది మమ్మల్ని తిట్టారు, మా ఏదో ఇంటి మీదకి వచ్చి తిట్టారు అని మాట్లాడుతున్నారు. అయినా సరే ఆయన చేయాల్సింది ఏంటంటే కంప్లైంట్ చేయాలి. వాళ్ళు వచ్చిన వాళ్ళకి బుర్ర లేదు, లేకపోతే వాళ్ళు బాగా మందలించలేదు. మీకేమైంది, మీరు మాట్లాడిన పద్యాలు అత్యంత దుర్మార్గమైన పద్యాలు కదా, తల్లిని పెట్టి మాట్లాడతానికి బుర్ర లేదండి. ధైర్యం ఉంటే మీరు మాట్లాడుకోండి. అలా అన్నాను అని లాస్ట్ అంటే సగం కట్ చేసి చేశారు అనుకోండి ఆయన, అది కూడా మాట్లాడుకుని తప్పు కదండి.
అన్నిటికన్నా ఆడపిల్లల గురించి మాట్లాడింది చాలా దారుణం అండి. పవన్ కళ్యాణ్ నీకు ఆడపిల్ల ఉంది, నేను బతికే ఉంటానని మాట్లాడిన మాట చాలా దారుణం.
చాలా చెప్తున్నానండి అలాగా, ఎందుకంటే చాలా దుర్మార్గంగా ఆయన నిజంగా అయితే కంప్లైంట్ చేసుకోవాలి. ఎంత దుర్మార్గంగా మాట్లాడారండి.
ఓకే, కానీ కేసు దేమే పెట్టారు? 6 సంవత్సరాల క్రితం నంది అవార్డులకు వచ్చినప్పుడు ఒక కులాన్ని, అంటే Chandrababu నాయుడు గారి కులం ఏదైతే ఉందో ఆ కులం వాళ్ళే మొత్తం ఇలా చేశారనే విధంగా ఆరోపణ చేసినందుకు కులాల మధ్యన అసలు ఆ కేసులు నేను అంటున్నాను మతాల మధ్యన వర్గ అసలు ఏం చేయాలని తెలంగాణ ఉద్యమం ఇప్పుడు కేసీఆర్ గారు మాట్లాడిన 5 లక్షల కేసులు పెట్టాలి.
అవును, కులాల మధ్య గొడవలు పెట్టారు.
మరి చాలామంది పెట్టున్నారు. ఏమో అయినా ఇంకా చాలా హక్కుల కోసం ఆత్మగౌరవం కోసం పోరాడినప్పుడు పరుషంగా రావచ్చు. ఈయన హక్కుల గురించి పోరాడారు, ఆంధ్రప్రదేశ్ హక్కుల గురించి వచ్చిందా? జాతి నాశనం అయిపోతే మాట్లాడతాం వేరే సంగతి, అయినా మాట్లాడకూడదు అనుకోండి, అది మన తెలుపుతోనే దాన్ని సరిపెడుతుంది. కానీ ఈయన బియాండ్ that దేనికోసం బయట చేశారు? జగన్ గారి కళ్ళలో ఆనందం కోసం బయట చేశారా?
3.5 లక్షలు శాలరీ ఇచ్చారు కదా సార్ ఫిల్మ్ డెవలప్మెంట్ corporation.
కొంతకాలం నేను అది కాదు, ఎందుకంటే ఆయన ఒకప్పుడు రాష్ట్ర విభజన సమయంలో లేదా మిగతా చోట్ల అభ్యుదయ భావాలు కలిగిన వ్యక్తి. ఎందుకని ఎలా మారిపోతారో నాకు తెలియట్లేదు.
ఓకే
రాష్ట్ర హక్కుల కోసం పోరాడితే డెఫినెట్గా హర్షించేవాడిని, no second thought in that. But వ్యక్తిగత కారణాల గురించి వెళ్ళిపోయారు.
okay,
బట్ పోసాని గారు ఏదైతే ఉందో చేసింది చాలా తప్పండి. అలాగే ఇంకా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు అని తెలిసిన మంచి, ఆయన ఎందుకు చేయలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఆయన కూడా బూతులు తిట్టారు, ఆప్ కతార్ మే హై కృపయా ప్రతీక్షా కీజియే అని.
క్యూలో ఉన్నారేమో.
ఇందులో అదే ఖతార్ అంటే ఏ ఖతార్లో లేనంటాడు.
ఆప్ క్యూ మే హై.
సరే, ఏదేమైనా సరే let us wait and see అండి. బట్ వెరీ అన్ఫార్చునేట్ vijayasaireddy గారు ఆయన ఎందుకు మాట్లాడారో ఆ విధానం తప్పు.
ఓకే, అంటే ఒకటి సార్, ఒకటి అంటే చిన్న
పాయింట్ నెంబర్ 2, ఆయన రాజీనామా చేసేటప్పుడు పెట్టిన పద్యాలం Chandrababu నాయుడు గారిని రాజకీయ విధానం కానీ ఎప్పుడు సన్నిహితం, పవన్ కళ్యాణ్ గారిని ఎప్పటి నుంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, అండ్ నమస్కారం మోడీ గారిని అమిత్ షా గారికి అన్నారంటే probably on the way to BJP, probably on the way to BJP.
మీ ఇద్దరం నేను అంతేనంటారా? Okay,
బీజేపీకి వెళ్ళిన తర్వాత ఏదో ఉత్తుత్తు కేసులు పెడతారు తప్పితే అంత ధైర్యం ఎక్కడ ఉందండి? గుజరాత్లో ఆయన వెళ్ళి టైప్ చేసుకొస్తారు, గుజరాతీ భాషలో ప్రింట్అవుట్ తీసుకొచ్చి ఇదిగో this is thing అనగానే ఆయన కావాలంటే ఎంపీ కూడా చేస్తారు.
చేస్తారు. ఒకటే సార్, అంటే చిన్న చిన్న కేసులు పెట్టి చేస్తున్నారు కానీ చాలా పెద్ద కేసులు ఏదైతే మద్యం కుంభకోణానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో పెద్దది, దాంతోపాటు రెవెన్యూకి సంబంధించి భూములు కొట్టేసిన కేసులు, ఇలా చాలా వదిలిపెట్టి పిల్లి పిత్రి కేసులు పెట్టుకొని ఏదో తీసుకెళ్తున్నారు అంటే ఇంకా చాలా పెద్ద ఉన్నాయి కదా.
ఒకటి చెప్పమంటారా?
ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా పెద్ద స్కామ్ జరిగిందని ఆంధ్రప్రదేశ్ ఎంపీ సీఎం రమేష్ గారు పార్లమెంట్లో మాట్లాడారు. దీని గురించి.